RBK channel చూస్తున్న రైతు సోదరులందరికీ కూడా నమస్కారం. నా పేరు డాక్టర్ P. మునిరత్నం. నేను ఆచార్య ఎన్జీ రంగ వ్యవసాయ విశ్వవిద్యాలయ పరిధిలో గల వ్యవసాయ పరిశోధనా స్థానం పెద్దాపురంలో ప్రధాన శాస్త్రవేత్తగా సస్య విజ్ఞాన విభాగంలో పనిచేయుచున్నాను. ఈరోజు మొక్కజొన్న పంటలో పోషక లోపాలు, వాటి సవరణ గురించి తెలుసుకుందాం. మన రాష్ట్రంలో ఖరీఫ్ మరియు రబీ పంట కాలంలో పండించే పంటల్లో మొక్కజొన్న పంట చాలా ముఖ్యమైనది. మొక్కజొన్నను ఆహారంగానే కాక దానా రూపంలోను, పశువులకు మేతగాను, వివిధ పరిశ్రమలో ముడిసరుకుగాను మరియు తీపి కండే కాయగూర రకంగాను ఉపయోగించడం జరుగుతుంది. మన రాష్ట్రంలో ఉత్పత్తి చూసినట్లయితే కనుక 19.32 లక్షల టన్నులుగా ఉంది. అంటే సరాసరి మన దిగుబడి చూసినట్లయితే కనుక 5,903 కిలోలుగా నమోదు చేయబడింది. ఇందులో ఖరీఫ్ దిగుబడి చూసినట్లయితే కనుక 3,807 కిలోలుగాను మరియు రబీలో 8,000 కిలోలుగాను హెక్టార్కి నమోదు చేయబడింది. ఖరీఫ్లో వర్షాధారంగా సుమారుగా 2.3 లక్షల ఎకరాల్లోనూ మరియు నీటిపారుదల కింద రబీలో సుమారుగా 4.9 లక్షల ఎకరాలను ఈ పంటను సాగు చేస్తున్నారు. ముఖ్యంగా మనకు అవిభక్త గుంటూరు, పశ్చిమ గోదావరి, తూర్పుగోదావరి, విజయనగరం, శ్రీకాకుళం, కర్నూలు మరియు కృష్ణా జిల్లాల్లో ఎక్కువ విస్తీర్ణంలో సాగు చేస్తున్నారు. మొక్కజొన్న పంటలో ఏ ఏ పోషక లోపాలు వస్తాయి, వాటిని ఎలా సవరించుకోవాలనే విషయాన్ని సవివరంగా తెలుసుకుందాము. ఈ మొక్కజొన్న పంటలో ప్రధాన పోషకాలు మరియు ద్వితీయ పోషకాలు మరియు సూక్ష్మ పోషకాలు అని చెప్పేసి మూడు రకాలుగా మనం లోపాలని చెప్పుకోవచ్చు. ప్రధాన పోషకాల్లో ముఖ్యంగా నత్రజని, భాస్వరము, పొటాషియము వీటి కోవ కిందకు వస్తాయి. అలాగే ద్వితీయ పోషకాల్లో జింక్ మనం ముఖ్యంగా చెప్పుకోవచ్చు. సూక్ష్మ పోషకాల్లో చూసినట్లయితే కనుక ఇనుపు ధాతు లోపం అనేది ఎక్కువగా గమనించవచ్చు. రైతులు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ప్రధాన పోషకాలు ముఖ్యంగా ముదురాకుల్లో, అంటే మొక్క యొక్క కింది భాగంలో పాత ఆకుల్లో మాత్రమే చూడొచ్చు అనమాట. అలాగే ద్వితీయ పోషకాలు కొద్దిగా లేత ఆకుల్లో, మరీ లేత ఆకుల్లో కాకుండా మధ్యస్థంగా ఉండే ఆకుల్లో మనము అంటే పైనుంచి కిందికి ఒక 3-4 ఆకుల్లో ఈ జింకు ముఖ్యంగా మనం ద్వితీయ పోషకంగా చెప్పుకోవచ్చు. అలాగే మనం లేలేత ఆకుల్లో కనుక అయితే సూక్ష్మ పోషకాలు కనపడతాయి. ముఖ్యంగా అది మనకి ఇనుపు ధాతు లోపం అని చెప్పుకోవచ్చు. ఈ విధంగా మనము మొక్కజొన్న పంటలో ప్రధాన, ద్వితీయ మరియు సూక్ష్మ పోషకాల లోపాలు రావడానికి ఆస్కారం ఉంది. ప్రధాన పోషకాల్లో చూసినట్లయితే కనుక మొదటగా నత్రజని గురించి చెప్పుకోవచ్చు. మొక్కజొన్న పంట తొలి దశలో నత్రజని లోపం ఏర్పడినట్లయితే మొక్క మొత్తము పాలిపోయి పసుపు రంగుగా మారిపోతుంది. నత్రజని లోపం ఎక్కువ కాలం కొనసాగినట్లయితే కనుక ముదురాకులు మొత్తము పసుపు రంగుకు మారిపోయి పంట మొత్తం కూడా పసుపచ్చగా కనపడుతుంది.
కాబట్టి పొలాల్లో సిఫారసు చేసిన ఈ నత్రజని ఎరువులను 3 నుంచి 4 దఫాల్లో మనం మొక్కజొన్నలో వేసుకోవాలి. అలాగే సమగ్ర ఎరువుల యాజమాన్యంలో భాగంగా రసాయనిక మరియు సేంద్రియ ఎరువులను 75 మరియు 25 నిష్పత్తిలో వాడుకోవడం చేసుకోవాలి. అలాగే మురుగునీరు పోయేదానికి సరైన ఏర్పాట్లు చేసుకునేసి ఎక్కువ నీరు పొలంలో నిల్వ ఉండకుండా కూడా చూసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. లేత దశలో ఏదైనా ఏర్పాట్లు ఉన్నట్లయితే కనుక పంట మన జాగ్రత్త కాపాడుకోవచ్చు. తర్వాత ప్రధాన పోషకం వచ్చేసి భాస్వరము. పంట వేర్లు మరియు మొక్కలకు మేలు చేయు సూక్ష్మజీవులు అభివృద్ధికి ఎంతో ఉపయోగపడుతుంది. భాస్వరం ఎరువును మొక్కజొన్న విత్తిన 3 నుంచి 6 వారాల వరకు ఎక్కువగా ఈ కాలమంతా కూడా ఉపయోగించుకుంటుంది. కాబట్టి భాస్వరం లోప లక్షణాలు తొలి దశలోనే మనకి కనపడతాయి. మొక్క పెరుగుదల తగ్గి ఆకులన్నీ కూడా కొద్దిగా నీలం రంగులోకి మారిపోవడం మనం చూడవచ్చు. ఈ లోపం వలన మనకి కండి నుంచి వచ్చే పీచులు సరిగా రాకుండా వంకర టింకరగా కండెలు తయారైపోయేసి చిన్న చిన్న కండెలుగా ఏర్పడి అభివృద్ధి చెందకుండా ఉండే గింజలు మనం చూడొచ్చు. ఇటువంటి లక్షణాలు గమనించిన వెంటనే మనకి తొలి దశలోనే 20 గ్రాముల డిఏపిని 1 లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకున్నట్లయితే కనుక ఈ భాస్వర లోపాన్ని మనం సవరించుకోవడానికి ఆస్కారం ఉంటుంది. తర్వాత ప్రధాన పోషకం మనము పొటాషియంగా చూడొచ్చు. ఈ మొక్కజొన్న పంటలో పొటాషియం లోప లక్షణాలు మొక్క ఆకుల్లో మొదలై ఆకులు మొత్తం పసుపు రంగులోకి అలాగే క్రమంగా ఎండిపోవడానికి కూడా ఆస్కారం ఉంటుంది. మొత్తం పాత ఆకులన్నీ కూడా ఈ పొటాషియం లోపానికి గురి కావడం జరుగుతుంది. కాండాన్ని మనం కనుపుల వద్ద కనుక విరిచేసి చూసినట్టయితే కనుక ముదురు గోధుమ రంగులో కనిపిస్తుంది. ఈ గింజలు కూడా చాలా తక్కువగా ఉండి మరియు అసంపూర్తిగా ఏర్పడడానికి ఈ పోషక లోపం అనేది కలుగజేస్తుంది అనమాట. లోపం ఉన్న మొక్కలు కాండం యొక్క పటిష్టతను తగ్గించేస్తాయి. అలాగే తొందరగా ఈ పడిపోవడం కూడా ఆస్కారం ఉంటుంది. అలాగే ఈ పోషక లోపాలు ఉన్న మొక్కలన్నీ కూడా చీడపీడలకు ఎక్కువగా గురి కావడం జరుగుతుంది. ఈ లోపాన్ని సవరించడానికి కాను 10 గ్రాముల పొటాషియం నైట్రేట్ను 1 లీటర్ నీటిలో కలిపి 2 నుంచి 3 సార్లు మనం పిచికారీ చేసినట్లయితే కనుక ఈ పొటాషియం లోపాన్ని మనము సవరించుకోవడానికి ఆస్కారం ఉంటుంది. తర్వాత ద్వితీయ పోషక లోపాలు చూసినట్లయితే కనుక జింక్ అనేది చాలా చాలా ప్రధానమైనది. ఈ జింకు లోపం అనేది మొక్కజొన్న పంటలో పంట 5 నుంచి 6 ఆకుల దశలో ఉన్నప్పుడు పైనుంచి రెండో లేక మూడో ఆకు లో ఈ జింకు లోపాలు మనము లక్షణాలు చక్కగా చూడొచ్చు. ఆకులు బాగా పాలిపోయి పసుపు రంగులో ఉండి మరియు తెలుపు రంగు చారలు మనం చాలా స్పష్టంగా చూడవచ్చు. ఈ ఆకుల్లో ఈనెలు ఎర్రటి రంగుకు మారుతాయి. కణుపుల మధ్య దూరం కూడా తగ్గిపోవడంతో చాలా చిన్నగా మారుతాయి. జింకు లోపం ఉన్న మొక్కలు లేతాకులకు జింకు అందకుండా పోవడంతో తెల్లగా మనకి కనపడడానికి ఆస్కారం ఉంది. దీన్నే తెల్ల మొగ్గ లేదంటే వైట్ బడ్ అని కూడా మనం అంటారు. మొక్కల్లో జింకు లోప సవరణకు కాను 2 గ్రాముల జింక్ సల్ఫేట్ను 1 లీటర్ నీటిలో కలిపి వారం వ్యవధిలో 2 సార్లు మనం పిచికారీ చేసుకున్నట్లయితే కనుక ఈ జింకు లోపాన్ని మనం సవరించుకోవచ్చు. ఆఖరి దుక్కులు ఎకరాకి 20 కిలోల జింక్ సల్ఫేట్ని మనం వేసుకున్నట్లయితే కనుక ఈ లోపాన్ని రానికుండా కూడా మనం చూసుకోవచ్చు. ఇది కూడా 3 పంటలకి ఒకసారి మనము 20 కిలోలు దుక్కులో వేసుకున్నట్టయితే లోపాన్ని రాకుండా అరికట్టడానికి ఆస్కారం ఉంది. ఇంకొకటి ఏంటంటే రైతులు గుర్తుంచుకోవాల్సింది, ఈ జింకుకి మన భాస్వరానికి కూడా మనకి శత్రుత్వం ఉంటుంది కాబట్టి మనము జింకు మరియు భాస్వర ఎరువులను కలిపి వేసుకోకుండా రైతులు జాగ్రత్తగా చూసుకోవాలి. చివరగా సూక్ష్మ ధాతు లోపం కనుక మనం చూసినట్లయితే కనుక ఇనుప ధాతు లోపం అనేది మన మొక్కజొన్నలో చాలా ముఖ్యమైనది. ఈ ఇనుప ధాతు లోపం మొక్కజొన్నలో లేలేత ఆకుల్లో మాత్రం మనము గమనించవచ్చు. ఇది మనకు ఆకులు మొత్తం పాలిపోయి తెల్లగా మనకి పై పైనే మనం మొత్తం తెల్లగా కనపడడానికి ఆస్కారం ఉంటుంది. ఇటువంటి లోపం కనిపించిన వెంటనే 5 గ్రాముల అన్నబేది, 1 గ్రాము నిమ్మ ఉప్పు కలిపి 1 లీటర్ నీటికి వారాన్ని వ్యవధిలో 2 సార్లు మనము పిచికారీ చేసుకున్నట్లయితే కనుక మీరు ఇనుపధాతు లోపాన్ని సమర్థవంతంగా అరికట్టడానికి ఆస్కారం ఉంటుంది. అంతేకాకుండా రైతులు ఇంకొక విషయాన్ని గమనించుకోవాలి. ఇక్కడ పంట కనుక లోతట్టు ప్రాంతాల్లో కనుక ఉన్నట్లయితే, అంటే నీరు ఎక్కడ నిలబడుతుందో అక్కడ టెంపరీగా, అంటే పూర్తిగా ఉండదు, అది టెంపరీగా మనకి ఇనుము కూడా మనకి పంటకు దొరకపోవడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి అది నీళ్ళను మనం తీసేసే ఏర్పాట్లు కనుక చేసుకున్నట్లయితే కనుక ఆ ఇనుపధాతు లోపాన్ని కూడా సవరించుకోవచ్చు. రైతు సోదరులందరూ ఇప్పుడు నేను చెప్పిన విషయాలన్నీ జాగ్రత్తగా గుర్తుంచుకునేసి ఈ ప్రధాన పోషకాలు, ద్వితీయ పోషకాలు మరియు సూక్ష్మ పోషకాల లోపాలు కనిపించినప్పుడు మొక్కజొన్న పంటలో తగు రీతిలో దీన్ని సవరించుకునేసి మంచి దిగుబడులు సాధిస్తారని చెప్పేసి ఆశిస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన ఆర్బీకే ఛానల్ వారికి మా వ్యవసాయ పరిశోధనా స్థానం పెద్దాపురం తరపున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. నమస్కారం.